నమస్కారం, V7 city news కి స్వాగతం.
ఇటీవల అక్రమ టపాసుల రవాణాపై పోలీసులు కేసు నమోదు చేసి వాటిని అరికట్టడంలో తీసుకున్న చర్యలు అభినందనీయమని తిరుపతి క్రాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు భాస్కర్ వెల్లడించారు. ఆదివారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చీనేపల్లి కిరణ్ కుమార్ ప్రెస్ క్లబ్లో మాట్లాడుతూ టీటీడీ ఉద్యోగులు కొందరు సొసైటీ పేర్లతో అక్రమ వ్యాపారాలు చేస్తున్నారని తెలియజేశారు. అందుకు అతనిని అభినందిస్తున్నామన్నారు. గత 6-7 సంవత్సరాలకు ముందే సొసైటీ విక్రయాలు నిలిపివేసిందని అన్నారు. కాగా కొందరు సొసైటీ పేరు చెప్పుకొని పబ్లిక్ అమ్ముతున్నారని తెలిపారు. టీటీడీ సొసైటీ పేరుతో క్రాకర్స్ అమ్మేవారు ఉద్యోగస్తులకే విక్రయించాలని, బయట వ్యక్తులకు కాదని ఆయన తెలిపారు. వారు ఎక్కడైనా సరే నిరభ్యంతరంగా అమ్ముకోవచ్చునని ఆయన తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో చక్రవర్తి, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
చాలా శక్తివంతంగా అడ్డుకొని ఇంచుమించు మేటూరు ట్రాన్స్పోర్ట్ మీద 3 కేసులు పెట్టారు, A1 transport మీద ఒక కేసు పెట్టారు, మళ్ళా రేణిగుంటలో ఒక లారీని కూడా పెట్టారు. ఈ విధంగా అక్రమ రవాణాని అరికట్టడం వల్ల లీగల్గా లైసెన్స్ హోల్డర్స్తో ప్రభుత్వ నామ్స్ ప్రకారం ప్రభుత్వ అధికారుల సూచనల మేరకు వ్యాపారం చేసే మాలాంటి వాళ్ళకి అది ఎంతో ఉపయోగకరమైన విషయం. ఈ విషయంలో పాల్గొన్న పోలీస్ సిబ్బంది కానీ, ఫైర్ వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, దీనికి సహకరించిన మీడియా మిత్రులు కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా రెండవది ఏమంటే, మాకు గత ఒక 5 or 6 days before ఇక్కడి నుంచే టీవీలో చూడడం జరిగింది ఒక ప్రెస్ మీట్, చీనేపల్లి కిరణ్ కుమార్. ఆ ప్రెస్ మీట్ పెట్టిన దానివల్ల అప్పటి వరకు మాకు తెలియని కొన్ని విషయాలు తెలిసాయి. అవేంటంటే, ఒక సొసైటీ పేరుతో బిజినెస్ చేసినప్పుడు ఆ సొసైటీ యొక్క ఎంప్లాయీస్కి ఇచ్చుకోవడం కోసం సొసైటీ వర్క్ చేస్తుంది, పబ్లిక్కి అమ్మాలంటే వ్యాపారం చేసుకోవాలి. ఈ విషయాన్ని శోధీకరించి బయటపెట్టి మా వరకు తెలియజేసినందుకు చీనేపల్లి కిరణ్ కుమార్కి కృతజ్ఞతలు తెలియజేస్తుంది. దాన్ని వైడ్గా ప్రసారం చేసి మా అందరికీ అవగాహన కల్పించిన దాంట్లో ప్రెస్ క్లబ్ పాత్ర కూడా చాలా పెద్దది. కాబట్టి ప్రెస్ క్లబ్ కూడా మేమందరం కృతజ్ఞతగా ఉంటాం. ఇప్పుడు మూడో విషయం ఏమంటే, టీటీడీకి సంబంధించి ఆ రోజు జరిగిన ప్రెస్ మీట్ జరిగింది. వాళ్ళకి మేము 2 క్వశ్చన్లు వేస్తున్నాం. టీటీడీ తరపున టపాసులు అమ్మేవాళ్ళు, వాళ్ళు టీటీడీ తరపున అమ్ముతున్నారా, పర్సనల్గా అమ్ముతున్నారా? ఈ పర్సనల్గా అమ్మేటిగా ఉంటే వ్యాపారం, వ్యాపారం అంటే మేము fire officer, police officer, revenue officer వీళ్ళ ముగ్గురి పర్యవేక్షణలో ఓపెన్ గ్రౌండ్లో షాప్స్ ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళు కనుక వచ్చినట్టయితే వ్యాపారం చేసుకోవడానికి మేము వాళ్ళకి సహకరిస్తాం. వాళ్ళకు కూడా మేము షాప్ వేసే ప్రయత్నంలో మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం. హ్యాపీగా వాళ్ళని కూడా వ్యాపారం చేసుకోవాలి. లేదు మాది సొసైటీ తిరుమల తిరుపతి దేవస్థానం తరపున మేము మా ఎంప్లాయీస్కి మా యొక్క సొసైటీ యొక్క బైలా ప్రకారం మేము సప్లై సర్వీస్ చేసుకుంటామంటే హ్యాపీగా టీటీడీలో 6,000 నుంచి 10,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళందరికీ హ్యాపీగా వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసుకోవచ్చు. ఏది సొసైటీ తరఫున. ఇప్పుడు మా సొసైటీలో 100 మంది ఉన్నారు, 100 మందికి మేము టపాసులు తెప్పించి మేము సప్లై చేసుకోవచ్చు, అది తప్పులేదు, మేము దాన్ని అబ్జెక్షనే చేయము. కానీ పబ్లిక్ అమ్మాలంటే అది వ్యాపారం. వాళ్ళు పబ్లిక్ అమ్మాలనుకుంటే సేమ్ మాతో పాటు ఏదో ఒక గ్రౌండ్లో వచ్చి మాతో పాటు పెట్టుకోమంటే మేము కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాం, కోఆపరేట్ చేస్తాం. దీనిలో టీటీడీ వాళ్ళని అమ్మనీయకుండా చేసినామని టీటీడీని ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళు కొద్దిగా డిస్కషన్ చేశారు. ఇప్పుడు కూడా కింద డిస్కషన్ చేశారు. అది వాళ్ళదైతే చాలా తప్పు. మాకు టీటీడీ అంటే చాలా అభిమానం. మేము తిరుపతిలో వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉండడం చాలా అదృష్టంగా భావిస్తాం. నేను ప్రెస్ క్లబ్ సమక్షంలో తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ప్రమాణకంగా ఒక మాట ఇప్పుడు చెప్తున్నా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా వాళ్ళు టీటీడీ వాళ్ళు కాకుండా ప్రైవేటు వ్యక్తులకి టపాసులు విక్రయించారు. నేను వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇదే దీనికి వాళ్ళు ఎవరైనా వచ్చి కూడా మేము అమ్మలేదని ప్రమాణం చేసే శక్తి ఉంటే ప్రమాణం చేయమనండి. ఒకవేళ వాళ్ళు అమ్ముకున్నా ఉంటే వాళ్ళ మీద పరువు నష్టం దావా కూడా వేసుకోవచ్చు. దీనికి నేను సిద్ధంగా ఉంటాను, మా అసోసియేషన్ తరఫున మేము ఉంటాం. కానీ ఇప్పుడు కూడా వాళ్ళని మేము రిక్వెస్ట్ చేయమంటే టీటీడీ వాళ్ళని కాదు, టీటీడీ పేరుతో టపాసుల వ్యాపారం చేసుకుంటున్న వ్యక్తులకి నేను ఇచ్చే గౌరవ సలహా ఏమంటే హ్యాపీగా రండి, వ్యాపారం చేసుకోండి, గ్రౌండ్లో పెట్టుకోండి. ప్రభుత్వ నామ్స్ ప్రకారం ఎక్స్ప్లోజివ్ యాక్ట్ అందరికీ ఒక్కటే. టీటీడీ వీళ్ళకి సపరేట్గా ఎక్స్ప్లోజివ్ యాక్ట్ లేదు, వీళ్ళకి సపరేట్ పర్మిషన్స్ లేవు. కాబట్టి ప్రభుత్వ నిబంధనలకు లోబడి తిరుపతిని ప్రశాంతంగా హ్యాపీగా జరుపుకున్నాం. గతంలో కపిలతీర్థం రోడ్లో ఒక చోట ఫైర్ యాక్సిడెంట్ అయింది. అంతకుముందు మేము కూడా మా టపాసుల షాప్స్ అన్నింటినీ మా ఓన్ ప్లేస్లో పెట్టుకునేవాళ్ళం. అది జరిగిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు ప్రాణ నష్టం జరగకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో ఓపెన్ గ్రౌండ్ ఏర్పాటు చేయడం జరిగింది. 2006 నుంచి ఓపెన్ గ్రౌండ్లోనే మేమందరూ వ్యాపారం చేస్తున్నాం. వాళ్ళు కూడా హ్యాపీగా వచ్చి సేఫ్టీగా సంతోషంగా వ్యాపారం చేసుకో, లేదు సొసైటీ తరఫున అంటే డిస్ట్రిబ్యూషన్ చేసుకోమని. ఈ రెండిట్లో ఏ ఆప్షన్ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. ఇందులో ఏ విధమైన కుట్ర లేదు, వాళ్ళ మీద వ్యతిరేకత లేదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు. మాకు తెలిసిందల్లా ఒకటే, చేస్తే వ్యాపారం చేయండి, లేదా డిస్ట్రిబ్యూషన్ చేసుకోండి. ఇది తెలియజేయడానికే ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చా. మీ నుంచి ఏదన్నా గౌరవ సలహాలు కానీ ఏదన్నా క్వశ్చన్స్ ఉన్నా నేను ఆన్సర్ చేస్తాను. పేరు Bhaskar sir, crackers association president, Tirupati. Chakravarthy Srinivas, Yoganand vice president, Muralikrishna secretary, Srinivas.
దీంట్లో ఏం ఒక్క రూపాయి కూడా దీంట్లో చేంజెస్ లేదు. ఆ తగ్గింపు దీంట్లోకి ఇది రాలేదు. 28 కాదు, 18%. ఫస్ట్ జిఎస్టీ వచ్చినప్పుడు 2017లో ఇది 28లో ఉంది. 2018కంతా దీన్ని తగ్గించారు. ఏది 18% తగ్గించారు. ఇప్పుడు మొన్న వచ్చిన స్లాబ్ యొక్క ఎక్స్చేంజ్లో ఇది రాలేదండి. లేదు, తీసుకోలేదు. దీనికేమి ఆ ఎగ్జామ్షన్ రాలేదు.